ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకున్నటువంటి నాయకుడు ప్రజా పౌరుడిగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశం గర్వించదగ్గ రీతిలో ముందుకు నడిపిస్తున్నటువంటి ద ట్రూ లీడర్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వరిలు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం సుస్వాగతం ప్రజా హృదయాలే సింహాసనంగా ప్రజా వేదికలే పోరాట భూమిగా ప్రజలు పలికేటువంటి నీరాజనాలే తను సంపాదించినటువంటి ఆస్తిపాస్తులుగా భావించి ఎంతో వైవిధ్యంగా రాజకీయ చరిత్రని రాస్తున్నటువంటి లీడర్ మిషనరీ ఫార్క్టరీ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారికి స్వాగతం గట్టిగా చెప్పట్లతో వెల్కమ్ చెప్పేసేయండి పద్నాలుగేళ్ల తర్వాత ఇంత అంగరంగ వైభవంగా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి వరులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం అంతా జరుపుకోవడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ అలాగే గోయింగ్ అహెడ్ విత్ ఆర్ జ్యూరీ కమిటీ మెంబర్స్ శ్రీమతి ఊహా గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము ఏమాత్రం ఆలస్యం చేయకుండా లెట్స్ వెల్కమ్ శ్రీమతి ఊహా